ఓ పంచవక్త శంకర, నరదుండ మాలాధర, నీలకంఠ, దిగంబర, ఓంకార రూప పశుపతి, నీ నామమహిమ అపారం. నీ నామజపం చేసిన వారికి దారిద్ర్యం వెంటనే పారిపోతుంది. నీ చరణాలకు వందనం చేసి నేను ఈ స్తోత్రాన్ని రాస్తున్నాను. దీన్ని సంపూర్ణంగా వ్రాసేలాగా సహాయం చెయ్యి. ఇందిరా కులదేవుడు అత్రిసుతుడైన దత్తాత్రేయునికి నమస్కారం. సుఖారామాది సకల సత్పురుషులకు భావికులకు వందనాలు. జయ జయ సాయినాథ, పతిత పావన, కృపాసింధు, నీ చరణాలపై నా శిరస్సు నుంచుతున్నాను. నాకు అభయాన్ని అనుగ్రహించు. నీవే విష్ణుమూర్తివి, మదనాంతకుడైన ఉమామహేశ్వరుడువు, సుఖధామమైన పరబ్రహ్మవు నీవే. మానవదేహాన్ని ధరించి జ్ఞానాకాశంలో భాస్కరుడివై వెలిసిన దేవదేవుడు నీవు. దయాసాగరుడు.